అవలాల అక్కలాల అలగించి దాతలారా చెప్పేది ఒకులు వినేది లోకులు వినండి తల్లులాల ఈ పుణ్యకథ. అలనాడు చూసిన మహారాజు లక్షపతి మహారాజు ఆ తల్లి లక్ష్మీదేవి కోటి భాగ్యం నూటికి సంపది అట్టమ్మ బదల మంద ఏటికి మంద బాటి బర్ల మంద. రేపటి కల్లా నేను నా రాజు వచ్చినాడు ఎత్తుకపోను కొడుకులు లేరు ఏడవ ఆడవిల్ల లేరా అని ఇళ్ళ తను పోతుకొని తిరిగరాని గుళ్ళు తిరిగి చేరాని పోయేసిన భగవంతుని మీద సంతానం వేయలే. రాను రాను వత్తంటే శివాశంభుని గుళ్ళల్ల భార్య భర్తల ఘోరమైన పూజ పడదాం. చుట్టాన్ని పెట్టింది సూరు పోతే ఎలుపుల పెట్టింది ఎత్తిపోతుంది. దేవిని నమ్మాలి, దేవుని పోయాలి, నరుని నమ్మద్దు, నరకం చేరద్దు. భార్య భర్తల సున్నాన గుళ్ళు సుద్దులు పెట్టి గంధాన గుళ్ళు గాలి వేసి పూలతోని పూలాభిషేకాలు చేసి బాలతోని బాలాభిషేకాలు చేసి రెల్ల బాబది బట్టి రెల్లగాది బట్టి శంకరా పయిందామ పరందామ నీలకంఠుడా నిత్యానందుడా ఓ తండ్రి శంకరా, నీ గర్భవాసమందు నీకిద్దరు కొడుకులు, నీ కొడుకు కుమారస్వామి, నీ కొడుకు గణపతయ్యా. ఓ తల్లి పార్వతీదేవి, నువ్వు ఆడదానివే అమ్మా, నేను ఆడదాన్నే. ఒక్క బిడ్డ నల్లవోచమ్మయ్య అట్టి కానమ్మ కట్టాలు పడ్డావు, సీతమ్మ శరణు పడ్డావు, సిరిదేవి బాధలు పడ్డావు. అగో నువ్వు అనుకున్నట్టు నాకు ఒక్క కొడుకు నాకు ఒక్క బిడ్డ కావాలా అని భార్య భర్తల ఘోరమైన పోయేత్తమా అని ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
ఆ జంగమ వేషము
వేసి
జడలో గంగను దాసి జంగమ వేషము
వేసి దాసి
జడలో గంగను దాసి గంగని మోసిన శివుడవు నీవయ్యా.
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలము కాదా, చీకటి వెన్నెలలోన పూసిన పూలము కాదా, చీకటి వాపి వెలుగులు చూపిన
లోనా లోనా ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బలో
బలో శంకర.
రాక్తానా?
అగో ఒకటే నాకు కాదు మొక్కను కాదు.
ఏ మొక్తానో ఇయ్యాల నీ మనసు ఇక్కడ లేనట్టే ఉన్నది.
లేదు లేదు అయ్యో అయ్యో
చిత్తం శివుని మీద ఉన్నది, భక్తి చెప్పు ఉన్నది.
అయ్యో భక్తి చెప్పులు అంటే ఇప్పుడే ఆరు వందల చెప్పులు తెచ్చుకున్నా.
ఈయన పేరేట
ఈ చెప్పులు చెప్తున్నావు ఎక్కడనే కొను.
అంతేనా?
ఇల్లు తిరిగి వచ్చి వరక.
ఏ వారంగా అక్కడిక్కడ చూసి వాళ్ళందరూ వండుకున్నాక ఆడోళ్ళు ఎత్తు ఎత్తుమాడు చెప్పులు ఎత్తుకపోయి
ఏ నీ తక్కువనే నీ కొరకు అవి.
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
శంకర శివ శంకర
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
హలో చేతుల శూలము వట్టి మెడలో నాగును దూటి, చేతుల శూలము వట్టి మెడలో నాగును దూటి, భక్తులగా పడే భగవంతుడవయ్యో
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
మార్కండేయుని మదిలో
మదిలో దల శివలింగములో ఉదయించి, మదిలో దల శివలింగములో ఉదయించి,
మార్కండేయుని మదిలో భక్తుల భావన వచ్చిన శివుడవు
ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
ఆ శివశంకర భయంకర పార్వతీనాథ పరమేశ్వర
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కైలాస శిఖరాలను ఉంటివో కైలాస శిఖరాలను ఉంటివో ఈ అలయందు కలయందు నీవుంటివో
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఎల్లను ఉండే శివపురము చేరేవేళ నువ్వు ఉండే శివపురము చేరేవేళ నీ చల్లని పాదాలు తాకేవేళ
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ గంగాధరాము కరుణించరా, ఓ గంగాధరాము కాపాడరా, కరుణించు కాపాడు ఓ మాధవా.
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
అనాడు భార్య భర్తలు కవలాలా మూడు గడియలు వేసిన పూజ ముప్పై గడియలు వేసిన భగవంతురాడా సంతానం ఇయ్యడాయనవ్వా. అవి అందుకే అంటారు మొక్కంగానే వరం ఇయ్యంది దేవుడు ఉండేందుకు లేకేందుకు ఆ పది పది రూపాయలు ఏని సావుకారి ఎందుకు అక్కెర్రాని చుట్టం ఎందుకు ఆపది రాని వాళ్ళు ఎందుకు అన్నారవ్వా. మొక్కంగానే వరం ఇయ్యంది దేవుడు ఉండేందుకు లేకెందుకు నా బతుకు వాడ వాడ గొడ్డు బతుకు ఎన్నాళ్ళు బతకాలే ఎన్ని రోజులు బతకాలే.
పందయి పదేళ్ళు బతికే బదులు నందయి నాలుగేళ్ళు బతుదాలు, కాకిలాగా కలకలం బతికే బదులు అవసలాగా ఆరు మాసాలు బతదాలు. గుడి ముందల లింగం ఉన్నది, లింగారి నా శిరమల కొట్టుకొని ఈ గుళ్ళె నా ప్రాణం పోతే సచ్చిన జీవి సరగమన్ను అనుకున్నది. దేవాది దేవా దేవయ మంగళ
దేవాయ
కొండలపైన నాకాన దంగమయ్యా,
కొండలపైన గంతులేదే
కొండలపైన
మా కొండకు దిగి రావయ్యా ఓ దేవా,
నాకుండది రావయ్యా ఓ దేవా,
మా పూయలాగించవరా ఓ దేవా.
మా పూజలాగించరా ఓ దేవా.
భార్య భర్త లింగ వేడి కురుకుతన్నారు.
ఇక్కడ చేసే పూజలమ్మ రామ రామ, ఎక్కడికి సూది ముట్టే రామ రామ, ఎండికొండకు సూది ముడతనై రా దేవుడు. ఏగని గంటలేగి మోగని గంటలు మోగి మిన్న కర తప్పి మిరుగుల్ల వర్షం గుర్తుంది. కదురు కదులు అంటే కైలాసం అంతా అల్ల కొల్లలం అయితే ఉన్నదమ్మా. నంది లెక్క కొట్టి నాగన్న పుసువనకు పరమేశ్వరుడు కళ్ళెర్ర చేసి రా దేవుడు. వైకుంఠం నుంచి బ్రహ్మదేవుని విష్ణుదేవుని పిలిపించాడు. ఒక సత్యలోకం నుంచి బ్రహ్మదేవుని పిలిపించాడు. ఇద్దరు తమ్ముడు ఎండికొండకు రంగన తమ్ముడా విష్ణుదేవుడు, తమ్ముడు బ్రహ్మదేవుడు.
ఓ అన్నయ్య
ఇది ఏగన గంట లేగి మోగని గంటలు మోగి మిన్న కర్ర తప్పి మిరుగుల వర్షం కొడుతుంది. కదులు కదులు అంటే కైలాసం అంతా అల్ల కల్లోలం అయిపోతుంది. నంది లెక్క కొట్టి నాగన్న బుస్సు అన్నాడు. పాలువాని కన్నీర పగవాని కన్నీర అన్నం ఉన్న కన్నీర అన్నం లేని కన్నీర అరదేశ పరదేశి బాయలేశ బండ కింద తేలు సిల్కారను లేచి పురుగు ఉన్నో నీళ్ళు గాల లేను భార్య చనిపోయినా ఉన్నో నీళ్ళు కాలుతా డబ్బు కాలిపోయా ధాన్యం కాలిపోయా వాడు బాధపడతాడు. లేనోని భార్య చనిపోతే సంసారం పెట్టలేడు వీడి బాధపడతాడు. ఇది ఎవరి కన్నీరు ఏర్పడియారా?
అన్నా లోకాల శంకర అరవదో మళ్ళీ నిర్వతో నిర్వతో నర్వతో పుట్టాల పులిగతను ప్రేమలో పెళ్లి చేస్తాను. శంకరంత దాతలేదు పార్వతి భ్రమణవుతలేదు. ఏ కన్నీరా నీకు మాకు ఏం తెలియదు అన్నయ్య.
మూడు కళ్ళవని ముక్కొంటి విశ్వాన్ని లోకానికి అర్థం పార్వతమ్మ భర్త అన్ని తెలిసమాను మాకే విరకన్నారమ్మ. లోకాల శంకరుడు ఎడమ కంటి కాడిక విడి కుడి కంటి పసరు పెట్టి అరచేతులు అంజనం వేసి భారతదేశం పారచూసినాడు. ఈనాడు టీవీల బొమ్మ అద్దంలో నీడ కనబడ్డట్టు ఇద్దరు దంపతులు చూడు పాడుపడ్డ శివాలయం కాడ కనబడతారు. తమ్ముడు ఇది దేవలోకం కింద ఉన్నది భూలోకం ఇటువంటి లాలంగపురి పట్టవేల లక్షపతి మహారాజు. లక్షపతి మహారాజు భార్య లక్ష్మీదేవి. ఎండికెచ్చమే బంగాళ బలమైన వాళ్ళు ఇటువంటి మనకు పుత్ర సంతానం లేదు తిరగరాని యాత్రలు తిరిగారు. పాడుపడ్డ శివాలయంలో పూజ చేస్తారు. ఫలం దొరికితే ఇక్కడ దొరకాలి, లేకపోతే లింగకారణం తలగొద్దుకున్న తలలున్న మెదడు లింగానికి తెల్ల సున్నమంట ఉత్తమని కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పోతుంది లక్ష్మీదేవి కన్నీర్రా.
అన్న వాళ్ళకి రాజా ఉన్నది దేశం ఉన్నది పైసా పడతా ఉన్నది. ఓ కొడుకు పొలాన్ని బిడ్డ పొలం ఒడిగట్టపోయినా మరి
అందరినొక్క తీరు చూసుకుంటే మళ్ళీ అడ్జస్టుడు ఎవర్రా?
కొంతమంది ఏడిపియాలి, కొంతమంది నవ్వియాలి. వాళ్ళ తిట్టే తిట్టు తిన్నా తీరమైతే వాళ్ళ పోసే మన్ను మనకు ఎండికొండ మీద పూల వర్షం అయి కురుతుంది.
ఏ వాళ్ళు మనసు మాట లేట్ అవుతున్నది. నీ పక్క పడిన ఒక ఏడు దోశలు నీ మీద వస్తా పాటు.
వద్దు వద్దు పాలోని మన్ను వద్ద పచ్చి కూడా రావు తీసినట్టు.
మరి అట్లా
తమ్ముడు వాళ్ళు తిరగరాని యాత్రలు తిరిగి ఇన్ని రోజులు బట్టి ఆమెకు పుత్ర సంతానం వీళ్ళు లక్ష్మీదేవికి ఎంత ఎందుకు కలగలేదంటే ఇంట్లో ఆడిబిడ్డ ఏడవద్దు, దొడ్లే గోద ఏడవద్దు కొడక, దొడ్లే గోదెడతా ఏడు పంట పండది, ఎద్దేసిన వ్యవసాయం అంటారు, ఆడదేసిన ఇల్లు అంటారు. ఆడవిల్ల తోడబుట్టిన లక్షపతి మహారాజు సెల్లెదుడు నామాలదేవి పూర గుడిసె చేసుకుని ఏడు వెన్నెల గుడిసే ఏరన్నల్ల చూడరే ఆకలి అయితే అట్టాకు తూపైతే బచ్చాకు మానకు తింటాను, మడుగులో నీళ్ళు తాగుతుంది, సెట్టాకు తింటుంది, సేవలు ఇల్లు తాగుతుంది, కుంటు కూరల మీద పూటలు ఎల్ల తీస్తుంది, బొజ్జు కూరల మీద భోజనాలు ఎల్ల తీస్తుంది. తన భర్త భుక్షపతి మహారాజు ఊరబర్రగా అత్తాండు. తోడబుట్టే చెల్లెను చెల్లెను చూడకుండా మెడల మీద కట్టేసి గలవలెల్ల దొప్పిండు. ఆడవిల్ల జాపిత్త వార వెళ్ళ దాటి వారు జాపిత్త పలుమార దాటది. ఆడవిల్ల శపం కొట్టి బారదాకా పుత్ర సంతానం కావాలి. కానీ వాళ్ళు మనకి సాపిత్త చూడు, ఆ లింగకాడ చూడు, లక్ష్మీదేవి ప్రాణ తీసుకుంటే నీసుగుళ్ళు కౌసుగుళ్ళు అయితే భక్తులందరూ చచ్చినాక భగవంతుని పూజ ఎవడు చేస్తాడు? ప్రజలు కాపాడను ప్రధానమంత్రి ఉండేందుకు అన్నట్టు. ఆడవిళ్ళకు చూడు ఇప్పుడు మనగా కట్టబోయి సుఖరావు నామాలదేవికి ఏ తల్లికైనా తొలసూరు కొడుకు పుట్టాలి, మనసూరు బిడ్డ పుట్టాలి. మొదల ఆడవిల్ల నామాల దేవికి ఒక్క కొడుకును అడిగడతామని మదాంకారం వంగన్నంటే లక్షపతి మహారాజుకు బిడ్డను అడిగడతా. కూరంత పొలాలు చూడు, రెండు పొలాలు సంకజళ్ళు వేసుకుంటూ భగవంతుడు లోకాల శంకరుడు నాలుగల్ల నంది మీద కొలు తీరును భగవంతుడు. కానీ అల్లల్లా నేరల్లు అల్ల నేరల్లు
నేరల్లు మల్ల నేరల్లు నేరల్ల కింద చల్లని సెలవే దాదుల మూట
అల్లా నేరల్ల ఆరోగా గుర్రాలు అగిరాతాలే అగిరాతాలు రథం మీద సంగమయ్య బయలుదేరేనా కొలువుదీరేనా.
గుర్రాలు అగిరాటాలే అగిరాటాలు రంగమయ్య పేరేనా కొలవీరేనా
ఒక్కడే శంకరుడు ఏమటినాడా వరిగట్టినాడా.
ఆ తెల్లని తెప్పల్ల తేలిహాటాలు తేలిహాటాలు నల్లని మబ్బుల్ల నవిలిహాటాలు దేవతంగా.
హెప్పల్ల తెలియాటాలు తెలియాటాలు నల్లని మబ్బుల్ల నవలియాటాలు దేవతంగా.
ఉరుముల్ల మెరవల్ల ఉత్తరాజకొండల దిగంత దేవుడు దిగి రావట భూలక నగరమే. ఆరు గుర్రాలు అగ్గి రాతాల రథం మీద జంగ జంగమయ్య కొలువు తీరిండు. ఆరారు బార పన్నెండు ఆవిడ అగో ఇటువంటి మనగల్లా అలంగపురి పట్టణం చేరుకున్నాడు. మధ్యరాత్రి ఒక నిద్రపోతు గాలి కొమ్ముంగనెల గంగ ఉతక దొరకనల బస్సు తోడు సొప్ప కట్ట కొరకని అల్ల బాయిల నీళ్లు దొరకని అల్ల. అగో మధ్యరాత్రి చూడు అడవిల నామాలదేవి ఊరుకు తుర్బాదు పెనల పూరు గుడి చేసుకుని ప్రోత్సహిస్తుంది బిడ్డ.
గుడిసె లోపల కల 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 కన్నీరు తీసుకుంటే ఆడపిల్ల నిద్రవాయనే. బిడ్డ నామాల దేవి నీకొక కొడుకును ఓడిగడతా అంటే మేము బతికేదే ఇంత అంటే నాకు కొడుకెందుకు, పేదోనికి రెక్కాడితేనే డొక్క నిండితే రెక్కాడపోతే డొక్క నిండదంటారు. నాకు బిడ్డ ఇటువంటి కొడుకు బలం ఎందుకు, బిడ్డ బలం ఎందుకు అంటది. అవి అనుకున్నాడు కలి కలల్ల నీడల నమ్మించి మోసం చేయాలని ఆడవిల్ల నామాల దేవికి ఆరు గడియలు సెల అన్నకంటే ముందుగా ఇక్కడ కొడుకును ఓడిగడతానన్నాడు. చల్ కలల్ల నీడల్లా మాయమ్మ భగవంతు చూడావే ఓరమ్మ.
నీళ్ళ మాయమ్మ ఏ మాయమ్మ
ఒక్కగానొక్క కొడుకు బలం ఆడవిల్ల సప్నముల అగో మరి ఎటువంటి తోడబుట్టేసిన నామాల దిగి ఓడిగట్టాను. అంగ్రత బలం కొడుకు బలం నామాల దేవికి సప్నంలో ఓడి కట్టిండు. మళ్ళా నంది మీద కొలువు తీరి పూలకు మొట్టుకబట్టి మన లాభం యజ్ఞాల మీకు వెళ్ళిపోతాడు. చల్ అడికెళ్ళి సంగమే మాయమ్మ
అవే మాయమ్మ ఏ ఓరమ్మ
అది అత్తన్న పడివేరా ఓరామ.
మాయమ్మ.
గర్తలు చూడంతో అడవికి చేరుకున్నాడు. వాడు వాడ శివాలయంలో చూడు లక్షపతి మహారాజు నాయుడు లక్ష్మీదేవి పూజ పడుతూ ఉన్నారమ్మా. అగో ఎక్కి వచ్చినందుకు తమ్మి కోర వృక్షం మీద ఆపిండు. నేను రూపకం పోతే నా పాదం మర్చుకుంటే లక్ష్మీదేవి ఎండుకొండ కత్త ఎండుకొండ పూలకు దారి ఊర్చి జనమంతా ఎండుకొండ కత్తనని పిరికడు ఊపిది ఎకరిన మంత్రి ఆర మంత్రం వట్కర మంత్రం బెంగాలి బాణవతి అగో ఊపు ఊది చెప్పండి అది ఒంటి మీద కొట్టుకున్నాడు. చిట్టుకల అరవై ఏళ్ళ బ్రాహ్మణి జంగం అవతారం ఎత్తరే. అయ్య సంఘం అవతారం ఎత్తాడు. గుడి ముందర వచ్చే వరకు అయ్య గుళ్ళల్ల దంపతుల సంగతి ఎట్లా ఉన్నారో చూడరా అయ్యా.
అంటాను
అయ్యను మొక్క పెట్టింది అవ్వ గుర్రముల కూర్చొని కిల్ల కిల్ల నవ్వుతుంది. అయ్య మొక్త అయ్య మొక్తనో నష్కలు కడ దుర్గమ్మని గిట్ట కొలుతాను.
ఇట్లా అనుకున్నాక పోరాళ్ళు అవుతారు అయ్యా.
అయ్య మొక్కి మొక్కి అయ్య మొక్కు తొక్కు సిపోనాలు కచ్చరు అయ్యా. ఈ అయ్యను బట్టి ఎట్ట సంసారం చేస్తాను?
తాత మీ మనవడికి ఇట్లా అనుకున్నాక పోరాళ్ళు అవుతారా?
మంచిది మనవరాలు మంచిది. ఎవరెక్కడ పోతే నేను పొలం ఓడి కట్టాలన్నాడు. చల్ గనగాన గంటాలే మాయమ్మ, చల్ గంటలు కొట్టే సంగమే మాయమ్మ. ఓ వంట ఓ చేత శంకు అర్థం ఉన్నాడు. గనగనం గనగనం మహాదేవ హర హర మహాదేవ శంభో హర హర బుద్ధ్యోగి
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఏమిటే ఏమిటే బామా
బాబా లక్ష్మీదేవి నీవా
ఏయ్ ఏయ్ తిరుగు, ఏ లెఫ్ట్, ఏ రైట్, ఏ అడి కూర్చో కూర్చో,
అబ్బా గంగెద్దులు ఆడిచ్చినట్టు ఆడేవాడు. అన్నా
లే కూర్చో.
అగో మీద మనము
నీ అవ్వని పాడుగా
ఆయన ఎట్లా మంచి ఏ లెక్కల మంచి కరెంట్ తీగల నడిపిస్తా.
అవా
యో ఏందనుకున్నావు? ఆ ఈళ్ళు నుంచి ఆయిల్ దుక్కిస్తా, నీళ్ళ నీళ్ళు అడలు నడిపిస్తా. ఆ ఏందనుకో కాదు కాదు.
ఈ నేను అగ్గర్జు ఇంటికాడ దాన్ని కూడా గట్టి గజ్జు అనిపించుకున్నాను.
ఏ ఇంటికాడ దాని ఇంటి ముందర ఒక ఇటుక అనుకున్నాకో ఇల్లు చుట్టూ గిరా గిరా ఇరవై చుట్టూ తిరగాల భయానికి అది.
ఏవుగా మొన్న హైదరాబాద్ వాను కారు పట్టుకుని పట్ట వాటిని మీ ఇంటికి వచ్చాము. అంజాని పిలిచే వరకు బాత్రూంలో కూర్చొని నీ భార్య లంగలు పెడతాను కారు లంగా ఆగా దొక్కలకి చూసిన
అవును దొంగలకైతే చూసినావు. దాన్ని బకెట్లో వాటి అటు పెట్టినాకో ఒక్కొక్కటి లీకైనా పదివేలు నీళ్ళు వేసుకున్నట్టు. సరే లంగాలు పెడతా జాకెట్లు పెడతా, నీకు అవసరమా?
అంతే ఊరందరూ వీడు నాకు అవసరం లేదు.
మాకేం అవసరం? లంగాలు లంగా
అరే నీ సాకులో నాకు ఎవరందరు విండా.
ఇవో నీతో అవసరం, నీ భార్య తోలరా
ఏ ఇంటికాడ చెప్పేస్తున్నావు నువ్వు.
రోజు చెప్పేస్తాను.
అసలు నీకేం కావాలి?
అరే ఏం కావాలా?
ఏం కావాలి?
రాజ్యం కానా తీసుకపో, దేశం కానా తీసుకపో, ఎండి కానా తీసుకపో, బంగారం కానా?
రాజ్యంగా ఉన్నా తీసుకోబో, దేశంగా ఉన్నా తీసుకోబో, ఎండిగా ఉన్నా తీసుకోబో.
పోతానా పోతా
అది కూడా పాపం తీరదే ఏమో జాలి కూడా రానంగానే వస్తుంది పోతాం అనగానే
కదా.
ఆయన ఎట్టర మంది ఏ లెక్కల మంచిగా?
ఆయన కూడా పెళ్ళం లేకనే ఉండవచ్చు.
ఏ అది ఏమైనా కైకిలు అనుకున్నావు కూలు అనుకున్నావు బొమ్మ దగ్గర ఉంటావు అట్లా కాదు.
అవును లేదే అని అరే నా సంగతి తెలియదు.
ఏ ఏమైతే తత్తు ముసలోని.
నరుడాన్ని నమ్ముతాను గురుడాన్ని గుర్తులేదు బిడ్డ. చేతులున్న కర్రని చుట్టూవారు దింపి కాళ్ళ సంద్ర పెట్టి కర్రె కుక్కలు చేసి ఈ నసికలు వాడల పొంటి దింపుతా బిడ్డ నేను అనుకున్నావు. కానీ
ఓయ్యా వాణ్ణి ఆడి కుక్కని చెయ్యి, నన్నేమో మో కుక్కని చెయ్యి, ఇక ఊరంతా దింపుకుంటా ఓ ఓరి ఓర్రంగా గుడిసిపెట్టు వీన్ని.
ఓ బిడ్డ నీకు దొరకని దొరకని కానీ ఏం కొడతావు కానీ అయ్యా నువ్వు వచ్చిన పని చెప్పు.
ఆ తోకన్నా కొరుకుతారా?
ఇది భార్య పోరా నీతోటి కాదు ఇప్పుడు.
ఆయన మనిషి ఏ రమ్మంటుంది ఇప్పుడు అయ్యా.
ఇవాళ నీ ధనాలు జంగుతలేవు.
ఇలా
అయ్యయ్యో అనాథ భార్య భర్తలు గుళ్ళల్లా ఘోరమయ్య పూజలు పట్టినాడు. ఎవరో సంగమయ్య వచ్చి గనగన గంట కొట్టి బొంబొమ్మ శంకు పట్టాను. అరనాడు గుడి ముందరికి వచ్చింది కనుక అరవై ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్యని కళ్ళ చూసినది. నాయనా సంగమయ్యా ఇల్లని వచ్చినవా కళ్ళవని వచ్చినవా నానా? పాడుపడ్డ గుళ్ళల్లా ఘోరమైన పూజలు పడతంటే చేసేటి పూజలు భంగం చేసినవు. రామ రామ రఘురామ దేవ, రామ రామ రఘురామ దేవ, స్వామి దేవా ఓ సంగమయ్యా, ఊరు ఏడా నీ పల్లె ఏడా, ఏది ఊరు నీదున్నదయ్యా, ఏడి పల్లె ఉన్నదయ్యా
ఏమి పల్లె నీదున్నదయ్యా?
నాయనా సంగమయ్యా, ఎక్కడికి వెళ్ళి వచ్చినవు నాయన?
యా
చేసేటి పూజలు భంగం చేసినవు. అగో పొద్దు పొద్దుగాల లేచి ఊళ్ళో పోతే తెల్లని బుచ్చం పెడుతుంది. ఏ కళ్ళం కాడి కన్నా పోతే ఏ తండ్రి అయినా సాటెడు ఓట్లు పెడతాడట. కాదు అని నేను అంటే,
చదవాలి నేను అంటే,
కాదు అని నేను అంటే
చదవాలి నేను అంటే
కరువు ఎంత నాకు కలుగునవ్వా,
కరువు ఎంత నాకు కలుగునవ్వా?
లేదు అని నేను అంటే
చదవాలి నేను అంటే
లేకిడంత అవునేమో.
లేకిడంత అప్పుడేమో.
పొద్దు పొద్దుగాల మన ఇంటికి అచ్చగాడు వచ్చిన బుచ్చగాడు వచ్చిన మరి వచ్చిన బుచ్చగానికి ఊడు పెట్టకుండా పెట్టి నువ్వు పెట్టన్నాడ. పొద్దుగాల వచ్చిన బుచ్చగాన్ని మర్ర కొడితే వేరే కాడ బుచ్చగానికి అన్నం దొరికితే ఏమనడు. ఓగల్ల ఊళ్ళే పోతే ఓ ఊళ్ళే పోతే ఏ తల్లి బుచ్చం పెట్టపోతే ఇవాళ దాని మందలిచ్చిపోయిన దాని అవ్వ కడుపు కాలిపోని ఏ ఇంటి పోయినా బుచ్చం దొరకలేదని తిట్టుకుంటూ పోతాడు. ఎందుకంటాను వచ్చినావు
ఎందుకంటే వచ్చినావు
వచ్చినాము చెడ నాతోటి చెప్పాము. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది?
ఏ ఊరు ఉన్నాయి, ఏ పల్లె ఉన్నాయి?
బిడ్డ, ఏ ఊరు ఏ పల్లె చూడు, గర్భం చూడు, గంటలు నాది గర్భం ఉంది, శంకులు నాది శివనంత పట్టే వరకు చేసిన పూజలు భిన్నం చేసింది. ఇల్లు అనుకొని వచ్చా, కళ్ళం అనుకొని వచ్చా, కళ్ళ కాడికత్తే సాటు రోడ్లు పెడదు, ఇంటికత్తే తబడి బియ్యం పెడదు. ఎందుకు భిన్నం చేసినావు నా బిడ్డ? కొంగకొక్క సెరువు కాదు, బుచ్చగనుకొక్క ఊరు కాదు, బుచ్చగాడు చూడు ఏ ఊళ్ళో పొద్దుకుతారు గురునాదంటాడు. కొంగలు పచ్చగా చెట్లు కనబడి తెల్లగా నీళ్ళు కనబడితే అక్కడనే తావులు చేస్తాయి. దేశాలు తిరిగే దేవదంగాన్ని, పువ్వులు తిరిగే పుడిగదంగాన్ని నేను, శంకరుడి చేతి కింద పొలాలు తడుకున్న పత్త జంగాని నేను, శంకరుడు పొలాలు చేస్తాడు నేను ఇచ్చుకుంటా వత్త బిడ్డ. నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ పేరేంది, నీ భర్త పేరేంది? గుళ్ళల్లో పూజ చేసే భక్తులను చూసినా కానీ గుళ్ళల్లో పాన తీసుకున్న భక్తులను చూడలేదు బిడ్డ. పాన తీసుకున్నంత కట్ట నీకు ఏమొచ్చింది బిడ్డ నీకు?
అయ్యా అయ్యో దొంగ అయ్యా దొంగ,
అయ్యా ఓ సంగమయ్యా సంగమా,
అయ్యా అయ్యో దొంగ అయ్యా దొంగ,
అయ్యా ఓ సంగమయ్యా సంగమా,
అయ్యా స్వామి దేవ దొంగ అయ్యా రామరా
రామదేవ సంగమయ్యా రామ రామ.
నాయనా దొంగ అయ్యా.
యా
నా రాజ్యం దేశం అంటే మాది కనుక చూసిన వాళ్ళ ఆలంగపురి పట్టణం. నా రాజు లక్షపతి రాజు, నా పేరు లక్ష్మీదేవి. అయ్యా కోట్ల కొద్ది భాగ్యమైనా మాకున్నదా?
కోట్ల ప్రతి భాగ్యమైన బాగున్నదా?
అయ్యా కొడుకుల సంతానమైనా లేకపాయే.
కొడుకుల సంతానమైన లేకపాయే,
అయ్యో హత్య భాగ్యం ఉన్నా కానీ సంగమయ్యా.
భాగ్యమునా గాని సంగమయ్యా,
అయ్యా నాడవిల్లాలు నాకు లేపాయనా?
ఆడపిల్లలు నాకు లేవాయనా.
కొడుకుల కదా తీరా బతుకు ఉండేందుకు లేకేందుకు, బిడ్డలు పుట్టని బతుకు ఉండేందుకు లేకేందుకు? ఏ తల్లి కోరుకున్నా తొలుసూరు కొడుకు పుట్టాలే, నలుసూరు బిడ్డ పుట్టాలో అన్నారు. కొడుకుల కానాలే కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే, భ్రమలు తీరాలే, కన్నదాన్ని కావాలి, పెంచేదాన్ని కావాలని నాయనా దొంగమయ్యా పాటుపడ్డ గుళ్ళల్లా ఘోరమైన పూజలు పట్టిన కొడుకు భారము నాకు ఇవ్వలేవా,
కొడుకు బలము నాకు ఇవ్వలేవా,
అయ్యా బిడ్డ భారము నాకు ఇవ్వలేవా?
బిడ్డ బలము నాకు ఇవ్వలేవా.
నాది లాలంగా పురి పట్టు నా భర్త చూడు లక్ష్మతి మహారాజు, నా పేరు లక్ష్మీదేవి. కొడకన్న బిడ్డను పుట్టని పాడుబడ్డ శివాలయంలో పూజ చేస్తున్నావు. భగవంతుడు లేడే, మా పూజలు ఎందుకు భిన్నం చేసినావు నా బిడ్డ? భక్తులకు భగవంతుడు దాసాయి తిరుగుతాడు, సాయం సహకారం చేస్తాడు. దిక్కుమల్ల కానీ చెడ్డ దయ్యం కూడా కనబడదు బిడ్డ. కొడుకుల పొలం లేని కొంత పాపాతులు, బిడ్డల పొలంలో శానా ప్రాపాతులు. తల్లి పోయి భూమి మీదకి వచ్చేప్పుడు ఏ బిడ్డకైనా పుత్ర సంతానం కలిగి ఉంటే తాతలు ముత్తాతలు పెత్తాతలు చేసిన పాపాలు తలంది కలిగి ఉండి అగో సంతానం కాని కారణం కంటికే కానీ తిరగరాని యాత్రలు తిరిగినావు. పారే నీళ్ళల్లో తానం చేసి పాటుపడ్డ గుళ్ళల్లో పూజ చేస్తావు బిడ్డ.
అవునయ్యా
చేసిన పాపాలు మోక్షమైన నీకు నీకు బిడ్డ ఫలం కలిగి ఉండే దేవరాని.
బిడ్డ బలం కలిగి ఉండే దేవరాణి,
బిడ్డనిద్ద తీసుకుంటావు కన్న బిడ్డ,
తీసుకోవే రామరామ.
బిడ్డ తీసుకోవే రామరామ.
బిడ్డనిద్ద తీసుకోవు నీవు.
బిడ్డైనా పర్వాలేదు, కొడుకైనా పర్వాలేదు, ఆడవిల్ల ఉన్న ఇంటనే లక్ష్మీదేవి కలలు పుట్టదాట. నాయనా సంగమయ్య నేను బిడ్డని బిడ్డని కన్నదాన్ని కావాలి, బిడ్డ సంతానం కూడా కట్ట
బిడ్డను కన్నావు, నా పచ్చని బాగానే ఉన్నది. మనసు సుత్త భార్యను నువ్వు బుంగమూతి పెడతావు. ఫలం ఎట్లా కట్టాలి జర తెరిస్తేనే ఫలం ఓడి కడతా.
తెలిసేది
తెలిసేదంటే నోరు నోరు
నోరా అయ్యో
జర మనసు చూస్తా భార్యను ఉన్న బుంగమూతి పెడతాను, జర పెద్దగా తెరిస్తేంది.
అది లబ్బరే పెడిగే తాగుతుందా, పరాయి నోరే పెడిగే కిరాయి తెస్తున్నా నేను,
పరాయి నోరెందుకు కిరాయి తెచ్చుకుంటావు? నీదే నోరు జర్ర పెద్దగా తెరువు.
అంతేనా?
అబ్బర కొండ ఇప్పుడు లోపలిది గానం అడ్డది రోయ్య,
అమ్మా
ఏ ఏమంటావు?
లోపలిదేంటిది?
లోపలి గానం అడ్డైతే కొన్యాలకే కొన్యాలకే
అయ్యో కొన్నాళ్ళకి మంటి వైపు మేనా కూసిపోతే ఫలమెంత ఎవడు కట్టి నువ్వు ఎండుకొండకి వెళ్ళిపో చెప్పనా?
చెప్ప జంగమన్నావు.
అంతేనా? చల్ ఫలము చేత పట్టిండే ఫలము చేత పట్టిండే సంగముడు అంగిల బలాన్ని ఓడిగట్టిండు. కొండల నష్కలు సప్పటి చూడు కంచు పోయినట్టు పోతాడు.
ఈ బిల్లు అంటది
అప్పుడు కొట్టిరు కానీ ఇప్పుడు కొడతలేరు, బండి
ఏమో
అంతే ఊరికే కొడతారా?
తప్పిర్రు.
ఆడు చూడు అన్నాడు, ఇక్కడ చూడు మాకు అదృష్టం ఎండి కొండకి వెళ్ళిండు.
ఏం కొడతారు పాపం.
కనోడు సంగమయ్యా బిడ్డ బలమయ్యా కన్ను చూడని కొండ పోని గప్పుడు తల్లి అనుకున్నది. అనుకున్న మాట అనేది కొడుకున్న మాట కొంగుల పడ్డది. నా భర్త గంట సేప గుడెనుక ఉన్నాడు ఉన్నాడో ఊసిపోయిండో. అలా ఏమిటండి?
అరే ఎవడే ఎవడు వాడు ఎవడు, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ,
ఎప్పుడు ఎప్పుడు వాడెప్పుడు ఎక్కడ ఎక్కడ వాడెక్కడ అన్నడా అన్నడ వాడన్నడా ఉన్నాయా
అన్నడా అన్నడ వాడన్నాడా, ఉన్నాయా కనకమరాలు ఉన్నాయా,
ఉండపోతే ఎటు పోతే
కనకాంబరాలు ఉన్నాయా?
ఉన్నాయా కమటాలు ఉన్నాయా,
ఉన్నాయా కమరముట్టాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నదా నాకు లేదో ఉన్నదా,
ఏ ఉన్నది
ఉన్నదా నక్లేసు ఉన్నదా?
సొత్తనా సభ కింద వచ్చిన,
లేరురో సభ కింద లేరురో, లేరురా బల్ల కింద లేరురా.
సొత్తనా బల్ల కింద వచ్చిన, సొత్తనా సింగుల కింద.
ఓరి సీకిపోయినోడా,
గంతని మనిషి సింగిల కింద పడతాడా
నీకేమైనా ఎరికైనా?
ఓరి సెదల మక్కపోడా, చెత్త అంతా మనిషి సింగ్ల కింద ఉంటారా? అది బాత్రూమ్ అనుకోలే బెడ్రూమ్ అనుకున్నారా?
నీకేమైనా ఎరికైనా? దొంగలు చెప్పాలని తొందరలో ఊరిపై వారు కూడా కూర్చుంటాడు. వాడు ఎవడెవడ అంటే భయానికి సింగిల కింద వచ్చింది కదా, నేను చూస్తాను.
ఏయ్!
నన్ను అడే ఏమన్నాడు?
అన్నాడండి అన్నాడండి.
అగో గుర్రలు నిలబడ అన్నాడంటే అన్నాడు అంటున్నావు. ఆఫీసుకి చెప్పు చెప్పు.
భగవంతుడు సంతానం ఇస్తే ఎంత తీయ ఉన్నదండి, ఎంత మధురం అండి,
ఆగమా ఏ అరటి పనులు ఎక్కునా అట్లే అంగుర పనులు ఎక్కునా, ఏ సేపు కంటే ఇక మరి ఎట్లా ఉంటుందో చెప్పు, నువ్వే చెప్పు.
దానికన్నా ఎక్కువ, ఇంకా దానికన్నా తీయగా ఎంతో తీయ ఉన్నది నాదా. ఈ అల్లగనక అనుకున్న మాట అనేది కొడుకున్న మాట కొంగుల పడ్డది. నాదా నువ్వు డాడీ అయితే నువ్వు నేను మమ్మీ అయితే భార్య భర్తల నాడు బండ్ల మీద కూర్చుండి వెనక రాంగిన రోజులు వచ్చిన పొంగని రోజులు వెళ్ళిపోతామా అని సంబరపడకుండా సంతోషపడకుండా నంద నందన ముకుంద ఇంద్రదీజ
మందగమన
నందన ముకుంద ఇంద్రదీజ మందగమన భార్యనే భర్తలైనా ఆరు బయలు తాను వెళ్ళినారు. ఎత్తుగడ్డాలు వాళ్ళు ఎక్కినారు, ఎదురు బళ్ళు తాను దాటినారు.
వాళ్ళు ఎక్కినారు, వాళ్ళు తనినారా.
శివ శివ నీ నామమెన్నాడు శివరాత్రి ఒక్క పొద్దునాడు.
దున్నాడరా
శివ శివ నీ నామమేరు శివ శివ వస్తున్నారా.
చలో
నరాలు తెగిపోతారా? నీ నరాలు తెగిపోతాయి.
వారి వారిని దొంతులు వలుగుతాయి రా, కష్టపడతాను.
ఆయన గట్ల మారుతుంటే నడుము నాకు మెత్తకున్నది కాబట్టి చెప్పిన వంగుతుంది, కానీ ఒక్క తిరిగి మందం ఉన్నది కాబట్టి వంగుతలేదు గట్ల.
లతతో నా గోదాకొచ్చినారా సీతవనము సీతకొచ్చినారా.
లగతున్నా గోతకొచ్చినారు ఇంతవరకు ఇంతకొచ్చినారా.
ఒక ఎవడ రెండు ఎవడ వారు పన్నెండు ఎవడ వత్తండి వత్తండి కనుక చూడారంగపురి పట్టము. ఆ భ్రమణాలు బేటి ఎప్పుడు రాని వచ్చిండ్రు నాదా పానేశ్వరా.
ఇగో కచ్చిరి వేలక వారం పది రోజులు అవుతుంది. తిరగరాని హత్తలు తిరిగినాం. కచ్చిరేలక వారం పది రోజులు అవుతుంది. ఎట్టని కొట్టాలని అన్నా ఇంటికాడ పైన నిన్న ఉన్నట్టు ఎత్తెత్తి గద్దెల మీద ఎగిరి కూర్చోకు, మురికాలు దంగ దాపి తిప్పుకొని దుంకకు, పెద్ద పెద్ద నీళ్ళ బిందెలు బరువు బిందెలు లావటకు.
దునుక దునుక ఏ అసలే
ఒక్క కుట్టు పేలైనా పదివేలు బాయిలు వేసుకున్నాడు. నేను జాగ్రత్త, నేను కచ్చిరికాడికి పోతాను.
పోతానా ఇక పోతానా.
పోతా.